తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Sadguru జ్యోతిషాలయం వారి ఈ నెల మార్చి నెల 2024కు సంబంధించినటువంటి ద్వాదశ రాశి ఫలితాల్ని మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka rasi మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు karkataka rasi వారిగా పరిగణించబడుతున్నారు. karkataka rasi వారికి మార్చి నెలలో ఆధ్యాత్మిక పరంగా మెరుగుగా ఉండే అవకాశం ఉంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. విద్యార్థులు ఈ కాలంలో తమ ప్రణాళికలు ఆచరణ పెట్టేందుకు బాగా కష్టపడాలి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగులకి పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ వేతనం కూడా పెరుగుతుంది. మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురుబలం వల్ల ఎన్ని సమస్యలు ఉన్నా తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. ఆత్మస్థైర్యం ఉంటుంది. మీ బుద్ధిలో మార్పు వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పుడు లేనిది బుద్ధిలో మార్పు వస్తుంది. ధనస్థానాన్ని గురువు చూస్తున్నాడు కాబట్టి ఆర్థిక పరంగా చాలా బాగుంటారు. 12వ స్థానాధిపతి నీచ స్థానాన్ని పొందడం వల్ల అగ్రిమెంటు మరియు పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. శుక్రుడు శని కుజుల మధ్య ప్రయాణం కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. ఫోన్ పెట్టుకొని మాట్లాడడం ఇవన్నీ చేయకండి. వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది అనుకూల సమయం. ఆర్థిక పరంగా అయితే చాలా బాగుంటుందండి. అష్టమ శని ఉండడం వల్ల కొంచెం నోటిలోనే శని భగవానుడు ఉంటాడు, జాగ్రత్త. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒక లిమిట్ పెట్టుకొని మాట్లాడండి. మీ స్థితిని మించి మాట్లాడకండి. ఎదుటి వారికి కూడా ఒక గౌరవం ఇవ్వాలనేది మా దగ్గరలో పెట్టుకొని మాట్లాడండి. మీకు మాత్రమే తెలుసు అనుకోవద్దు, మీకంటే ఎదుటి వారికి చాలా తెలుసు అనేది ఆలోచించుకొని మాట్లాడండి. ఇది మీ యొక్క రాశికి ఉన్నటువంటి ఒక గుణం. దాన్ని కొంచెం మార్చుకుంటే ప్రతి ఒక్కరిని ప్రేమగా మాట్లాడండి. ఏదో పెద్ద మీకు మాత్రమే బాగా తెలుసు ఇంకెవరికి తెలియదని కాదు, మీకు తెలుసు, వారికి కూడా తెలుసు. ఓకే, అది దృష్టిలో పెట్టుకుంటే చాలు. దశమ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగ అవకాశాలు, నూతన అవకాశాలు చాలా వస్తున్నాయి. వంశపారంపర్య ఆస్తులు సంబంధించిన విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకోండి. IT రంగం వారికి ఉద్యోగ మార్పు లేదా ఉద్యోగంలో సమ్టైమ్స్ తొలగించే అవకాశాలు కూడా ఉన్నాయి మాస ద్వితీయంలో, అది కూడా జాగ్రత్త. ఓవరాల్ మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ మిశ్రమంగా ఉంటుంది మీకు. ఇంకను మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు, మీ యొక్క date of birth, time of birth, place of birth కింద నెంబర్కి రాసి వాట్సాప్ చేయండి ఆ నెంబర్కి. ఈ నెల మీకు లక్కీ డే అని చెప్తే ఆదివారం అని చెప్పచ్చు. అదృష్ట సంఖ్య 1 అని చెప్పచ్చు. అదృష్టం కలిగించే రంగు నీలం మరియు పచ్చ మీకు చాలా కలిసి వస్తుందని చెప్పచ్చు. పశ్చిమ దేశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. చంద్రాష్టమం మార్చి 8/3/2024 9:20 రాత్రి నుండి 10/3/2024 8:40 రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు. ఈ 2.5 రోజులు పక్కన ఉన్నటువంటి చక్కగా శివాలయానికి వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయండి. శివరాత్రి వస్తుంది, జాగరణ చేయండి, విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పడుతున్న వర్షానికి ఒక గొడుగే మాత్రం, జ్యోతిష్ శాస్త్రం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క జాతకం మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం చెప్పబడేదంతా కూడా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తాం. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, అన్ని వర్గాల వాళ్ళని. ఇది ఒక మ్యాథమెటిక్స్ అండి. చక్కగా దీన్ని గణించి ఏ గ్రహాలు ఈ నెల ఏ గ్రహాలు ఏ పాదాలు ఎక్కడెక్కడ వారి ప్రయాణం ఉంది, ఆ గ్రహాల యొక్క ప్రయాణం వల్ల ఆ రాసులకి ఎలా జరుగుతుందని నిర్ణయించే ఒక ఇది. ఏదో గాలికి చెప్పి అలా కెమెరాల ముందర వచ్చి చెప్పే కాదు ఈ పద్ధతి. చంద్రమౌళి వెంకటేష్ శర్మ ఒక ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే దాంట్లో ఏదైనా ఒక ప్రమాణం ఉండాలి. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తాం, ఈ నెల ఎలా ఉంటుంది, మహామహా పండితులతో డిస్కస్ చేసి దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరుగుతుందండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక 40% మాత్రమే వర్తిస్తుంది ఈ యూనివర్సల్ ప్రిడిక్షన్. కానీ మీ పూర్తి జాతకం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of birth అవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్శాస్త్ర నిపుణులు, సద్గురువులని సంప్రదించి వారిని గౌరవించి మీ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోండి. మీ లగ్నం ద్వారా, మీ యొక్క పుట్టిన టైం ద్వారా సంపూర్ణ జాతకం అనేది వస్తుంది. గురుగారు నేను మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామంటున్నారా? మా కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్కి మీ యొక్క name, date of birth, time of birth, place of birth వాట్సాప్లో చేయాలి. చేసిన తర్వాత మేము మీకు రిప్లై ఇస్తాం. ఫోన్ చేయకూడదు. మళ్ళీ ఇంకొక విషయం, జాతకం చెప్పేవాళ్ళు మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, మాకు జాతకం చెప్పాలంటే బాగా సంపాదించండి, అప్పులు తెచ్చుకుంటే అప్పులు తీర్చండి, సంపాదించి ఆ కష్టాలన్నీ తీర్చుకోండి. కానీ జాతకం చెప్పుకుంటే ఆర్థిక సమస్యలు తీరిపోదు. గ్రహ దోషం ఎలా ఉంటుందో అదే మాకు చెప్తాం. మళ్ళీ ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి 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 అడగకండి. ఈ మధ్య క్వశ్చన్స్ అవే ఎక్కువ వస్తున్నాయి, ప్లీజ్ అలా అడగకండి. 21 వయసు లోపు ఉన్న పిల్లలు దయచేసి కాల్ చేయకండి. మీరు చదువుకునే వయసు ఖచ్చితంగా చదువుకోవాలి. మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీ జీవితం బాగుంటుంది. కానీ జాతకం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది. మరియు గౌరవమైనటువంటి 60 వయసు పైనున్న ఎవరైనా కాల్ చేస్తున్నారు అని అనుకోండి, మెసేజ్ చేస్తున్నారు అనుకోండి, ఏమంటే మీరు 60 వసంతాలు చూసేశారు, పిల్ల పాప కుటుంబం వ్యాపారం ఉద్యోగం పెళ్ళి మనవళ్ళు మనవరాళ్ళు అన్నీ చూసేశారు కాబట్టి మీరు సాక్షాత్ దైవ సమానులు. మీకు జాతకం అవసరమా అని చూడండి.
60 సంవత్సరాల వాళ్ళకు పెద్దగా జాతకంతో అవసరం ఉండదు. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మా సద్గురు జ్యోతిషాలయం తప్పకుండా మీకు అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇందులో కొన్ని మేము కఠినంగానూ చెప్తాము, నిజాన్ని చెప్తాము, ఎవరిని మభ్యపెట్టడానికి చెప్పడం ఉండదు. శరణమయ్యప్ప.